గ్యాంగ్స్టర్ల బెదిరింపులతో Bollywood గజగజ వణుకుతోంది. సూపర్ స్టార్లను చంపేస్తామంటూ బెదిరిస్తున్నారు. ఇంతకుముందు కొందరు కమెడియన్లు, నటులను సినీ పక్కీలో కిడ్నాప్ చేసి డబ్బు డిమాండ్ చేసిన దుండగులు ఉన్నారు. కారణం ఏదైనా హిందీ చిత్రసీమ భయానక పరిస్థితిని ఎదుర్కొంటోంది. ఇలాంటి సమయంలో స్టార్లకు భద్రత ఎలా? నమ్మకమైన Security వారితో పని చేయడం వీలుపడుతుందా? అంటే ఒకసారి Shah Rukh Khan వ్యక్తిగత బాడీగార్డ్ Ravi Singh గురించి తెలుసుకుని తీరాలి. దశాబ్ద కాలంగా సూపర్ స్టార్ షారూఖ్ జీవితంలో స్థిరమైన ఉనికిని కలిగి ఉన్న గార్డ్ అతడు. ఖాన్ భద్రతను, సౌఖ్యాన్ని చూసుకోవడంలో అతడు తన పాత్రకు మించి కుటుంబ విధేయతతో ఖాన్ కుటుంబంలో ఒకడిగా కలిసిపోయి పని చేస్తున్నాడు. Ravi Singh అంకితభావం Shah Rukh Khan నుండి అపారమైన నమ్మకాన్ని సంపాదించిపెట్టింది. కేవలం ఖాన్ భద్రతకు మాత్రమే కాకుండా అతడి భార్య Gauri Khan, పిల్లలు ఆర్యన్, సుహానా, అబ్రామ్లకు కూడా అతడు బాధ్యత వహిస్తాడు. రెండువేల ఇరవై ఒకటిలో Aryan Khan అరెస్టయ్యాక చట్టపరమైన సవాళ్ల సమయంలో సింగ్ ఖాన్కి ఎంతో బలం అయ్యాడు. అతడు స్వయంగా షారూఖ్, అతడి మేనేజర్ పూజా దద్లానీని కోర్టు విచారణలకు తీసుకెళ్లేవాడు. ఆర్యన్ ఆర్థర్ రోడ్ జైలు నుండి విడుదలైన తర్వాత తనతో పాటు Ravi Singh ఉన్నాడు. ఇది క్లిష్ట సమయాల్లో కుటుంబం షెరాపై ఎలా ఆధారపడుతుందో అర్థం చేసుకునేలా చేసింది. Ravi Singh పదేళ్లకు పైగా షారూఖ్ ఖాన్కి సెక్యూరిటీగా పనిచేస్తున్నాడు. పలు జాతీయ, అంతర్జాతీయ కార్యక్రమాలకు ఖాన్తో పాటు వెళ్లాడు. విమానాశ్రయాలు, సినిమా సెట్లు, బహిరంగ ప్రదర్శనలలో ఖాన్తో కలిసి కనిపిస్తాడు. Shah Rukh Khan అంగరక్షకుడు Ravi Singh ఎంత సంపాదిస్తాడు అని ప్రశ్నిస్తే అతడు సముచితమైన మొత్తాన్ని అందుకుంటున్నాడు. Ravi Singh Bollywood లో అత్యధిక పారితోషికం పొందే అంగరక్షకులలో ఒకడు. వార్షిక జీతం రెండు పాయింట్ ఏడు కోట్ల రూపాయలు. పారితోషికాన్ని మించి అతడంటే ఒక నమ్మకం. ఖాన్ కుటుంబం అతనిపై ఉంచిన అపారమైన నమ్మకాన్ని నిలబెట్టడంలో అతడి పాత్ర ఎంతో గొప్పది. Ravi Singh ఎంత భారీ పారితోషికం అందుకుంటున్నా లో ప్రొఫైల్ను కొనసాగిస్తాడు. తన విధులు, ఖాన్ కుటుంబం భద్రతపై మాత్రమే దృష్టి పెడతాడు. ప్రపంచంలోని అతిపెద్ద సూపర్ స్టార్లలో ఒకరితో అనుబంధం కలిగి ఉన్న Ravi Singh చెప్పుకోదగ్గ వివేకవంతమైన జీవితాన్ని గడుపుతున్నాడు. అతడు యూనిఫామ్ ధరిస్తాడు. సాధారణ నలుపు లేదా నేవీ టీ షర్టులు, డెనిమ్లు, సన్ గ్లాసెస్తో కనిపిస్తాడు. అతడు ఇయర్ పీస్ లేకుండా చాలా అరుదుగా కనిపిస్తాడు. ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటాడు. అతడిపై వివాదాలు ఉన్నాయి. రెండువేల పద్నాలుగులో Ravi Singh ఒక కార్యక్రమంలో జనాన్ని మేనేజ్ చేస్తూ ఒక నటిని నెట్టివేసినట్లు ఆరోపణలు ఎదుర్కొని వివాదంలో చిక్కుకున్నాడు. అతడిని బాంద్రా కుర్లా పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కానీ హెచ్చరికతో విడుదల చేశారు. రెండువేల ఇరవై రెండులో సింగ్ ముంబైలోని ఛత్రపతి శివాజీ మహారాజ్ అంతర్జాతీయ విమానాశ్రయంలో కస్టమ్స్ అధికారులకు సరైన డిక్లరేషన్ లేకుండా పదిహేడు పాయింట్ ఎనిమిది ఆరు లక్ష రూపాయలు విలువైన లగ్జరీ వాచీలను తీసుకెళ్లినందుకు జరిమానా చెల్లించాడు. షారుఖ్ను కస్టమ్స్ అధికారులు అదుపులోకి తీసుకున్నారని, అది చాలా పెద్ద కేసు అని వార్తలు వచ్చినా ఈ వార్తలపై సరైన స్పష్టత లేదు. తర్వాత రవి రూ. ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది లక్షల కస్టమ్స్ సుంకాన్ని చెల్లించాడు. ఈ ఘటనలు ఎలా ఉన్నా సింగ్ వృత్తి నైపుణ్యం, అంకితభావం ఎంతో గొప్పవి.